మరోసారి బెంగళూరుకు జగన్. వైకాపా అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ శుక్రవారం ఉదయం తిరిగి బెంగళూరుకు వెళ్లారు. మంగళవారం సాయంత్రం అక్కడి నుంచి తాడేపల్లి వచ్చిన ఆయన బుధవారం తన క్యాంపు కార్యాలయంలో కొందరు పార్టీ నాయకులను కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. మరోసారి బెంగళూరుకు జగన్. ఏం మీ కొంపకేమైనా వెళ్ళాడేంది ఆయన? ఆయన ఇంటికి ఆయన వెళ్తే మరోసారి బెంగళూరుకు జగన్. ఎన్నిసార్లు హైదరాబాద్ నుంచి ఏదైతే విజయవాడ చంద్రబాబు నాయుడు వచ్చాడు, లోకేష్ వచ్చాడు, పక్క రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రికి ఏం పని, ఈ ఉప ముఖ్యమంత్రికి ఏం పని, ఈ మంత్రులకి ఏం పని అని రాయాలి కదా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు హైదరాబాద్ పబ్బులు, ప్రజం పబ్బులో తిరుగుతున్నారు. ఏం పని మంత్రులకు పబ్బులో? అది కదా నా రాయాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారే మంత్రి కాదు ఇప్పుడు, మరి ముఖ్యమంత్రి కాదు. బెంగళూరుకు మరోసారి జగన్. చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉంటున్నాడు? శాశ్వత కొంప చంద్రబాబు నాయుడు ఎక్కడ? పవన్ కళ్యాణ్ కొంప ఎక్కడ? Pawan Kalyan at the rate of Madhapur అని రాయాలి కదా. Madhapur Pawan Kalyan, Jubilee Hills Chandrababu, Jubilee Hills Lokesh, Prism పబ్బులు మంత్రులు, ఇది రాస్తే బాగుంటుంది. నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కటమే ఈనాడు రోత కిరణ్కి, అదేవిధంగా ఆంధ్రజ్యోతి బూతు కిట్టుకి అదే పని. వీళ్ళకి లేకపోతే ఇంట్లో కూడు కూడు పెట్టరు. ఇలా కొంపకెళ్ళగానే వాళ్ళు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని వార్తలు ప్రచారం చేసావు అవన్నీ చూపిస్తేనే వీళ్ళకి ఇంట్లో కూడు పెడతారు. కాబట్టి పాపం వీళ్ళు కూడు తినాలంటే ఏం చేయాలి? ఇట్లాంటి వార్తలే రాయాలి. అందుకనే రాసి ఇలా రాక్షసానందాన్ని పొందుతారు, పొంది ఆ కూడు తింటారు.